అండి, Nithesh Babu ఛానల్కి స్వాగతం అండి. మేము మొన్న ఊరు వెళ్ళేటప్పుడు విజయనగరంలో ఉన్న రామనారాయణం గుడికి వెళ్ళాము. విజయనగరం ఉన్న గుళ్ళు అన్నింటిలో రామనారాయణం గుడి చాలా ఫేమస్. రామనారాయణం అనేది ఆధ్యాత్మిక అనుభవంలో ఓదార్పు కోరుకునే వారికి సౌందర్య గేట్వేతో కూడిన ఆధ్యాత్మిక థీమ్ పార్కు ప్రాంగణం యొక్క విశిష్టమైన డిజైన్ మరియు ఎలివేషన్ టూరిస్టు పిల్గ్రిమ్ స్పెల్స్ను ఒక అనుభవంతో గొప్పగా, ప్రేమగా మరియు ఉత్తేజపరిచేలా వదిలివేస్తుంది. ఉదాత్తమైన ఆలోచనలు గొప్ప సంకల్పాలుగా మారినప్పుడు, అలాంటి ఉద్దేశాలు డ్రైవింగ్ అభిరుచిగా మారినప్పుడు రామనారాయణం వంటి అద్భుతాలు సృష్టించబడతాయి. ఈ గుడి కోరుకొండ రోడ్డు, విజయనగరం, వైజాగ్ విమానాశ్రయం, ఆంధ్రప్రదేశ్ నుండి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ థీమ్ పార్కు అనేక విధాలుగా ప్రమాణాలను నెలకొల్పింది, దాని చుట్టుపక్కల నుండి మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఒక థీమ్ పార్కు నుండి, ఒక గొప్ప ఇతిహాసం నుండి మరియు ఆధ్యాత్మిక గమ్యం నుండి ఎవరైనా ఆశించే దాని యొక్క బార్ను పెంచడం రామనారాయణం ప్రత్యేకమైనది. విశాలమైన పదిహేను ఎకరాల విస్తీర్ణంలో పచ్చని పచ్చిక బయలుతో విశాలమైన ప్రదేశంలో నిర్మించబడింది. రామనారాయణం అనేది దేశంలోని వందలాది మంది కళాకారులను మరియు హస్త కళాకారులను చెమట మరియు శ్రమతో ఒక దశాబ్దం పాటు సాగింది. జై శ్రీరామ్ దూరంగా రామనారాయణం అని పిలువబడే ఈ మాగ్నమ్ ఓవెన్ చివరకు రూపుదిద్దుకోగలదు మరియు దాని గమ్యస్థానాన్ని సాధించగలదు. అత్యంత పవిత్రమైన ఇతిహాసం ఆదికావ్య రామాయణం హిందువులకు అత్యంత పవిత్రమైన ఇతిహాసంగా పరిగణించబడుతుంది. ఇది నిస్సందేహంగా అత్యంత ప్రజాదరణ పొందిన మరియు అందరికీ నచ్చిన మరియు ఇష్టపడే పురాణం. మానవీయ విలువలు, సూత్రాలు మరియు నీతి కోసం ఎల్లకాలం పాటు నిలిచి ధర్మంలో ఎన్నడూ లొంగని శ్రీరాముడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ ఆదర్శప్రాయుడు. మహాకవి వాల్మీకి రాముని జీవితాన్ని వర్ణించిన భాష కంటే ఏ భాష స్వచ్ఛమైనది, ఛాతీ లేదు, అందమైనది కాదు, అదే సమయంలో సరళమైనది కాదు అని స్వామి వివేకానంద అన్నారు. వాల్మీకి రామాయణం గొప్ప ఇతిహాసం ఆధారంగా ఈ థీమ్ పార్కు దేశంలోనే మొట్టమొదటిగా విరాళాలు తీసుకోకుండా నిర్మించబడింది. ఇది రెండు అంతస్తుల సముదాయంగా విల్లు మరియు బాణం ఆకారంలో ప్రత్యేకంగా నిర్మించబడింది. ప్రకృతి దృశ్యంలో అనేక చెట్లతో ఒక విభాగంతో నక్షత్రవనం, నారాయణవనం, రాశివనం, నవగ్రహ వనం, వినాయక వనం, సప్తఋషి వనం వంటి పవిత్ర వృక్షాలను ప్రదర్శిస్తారు.
పంచవటి వనం, పంచభూత వనం. ఈ అరుదైన చెట్లు భారతీయ గ్రంథాలలో భాగంగా ఉన్నాయి మరియు వాటిలో కొన్ని ప్రత్యేకించి దేశం నలుమూలల నుండి కూడా తీసుకురాబడ్డాయి. థీమ్ పార్కు ఉదయం పది గంటల నుండి తెరిచి ఉంటుంది. సాయంత్రం వేళల్లో దీన్ని సందర్శించడం ఉత్తమం. ఆ సమయంలో ఆ ప్రాంతమంతా ఇంద్రధనుస్సు రంగుల్లో వెలిగిపోతే ఆకాశాలు భూమికి దిగువన ఉన్న అనుభూతిని కలిగిస్తాయి. అతను విల్లు పొడవునా అందమైన చల్లటి సాయంత్రపు గాలి తాజా ఆక్సిజన్తో మిమ్మల్ని పునరుత్థానింపజేస్తుంది. అలాగే మీరు ఇక్కడ ఉన్నప్పుడు భారతీయ ప్రదర్శన కళలకు సంబంధించిన కార్యక్రమాలు రోజూ జరిగే భారీ నాట్య మండపం వద్ద ఆగండి. మీరు బహుశా భరతనాట్యం లేదా కూచిపూడి నృత్య రూపాలు మరియు అనేక మత, ఆధ్యాత్మిక ఉపన్యాసాలు వంటి రిసైటల్లకు హాజరు కావచ్చు. అన్ని వయసుల వారికి గుర్తుండిపోయే అనుభూతిని అందించడానికి భారీ స్థాయిలో రూపొందించబడింది. వృద్ధులు మరియు వికలాంగులకు ప్రవేశ ద్వారం వద్ద బ్యాటరీతో పనిచేసే కార్లు మరియు లిఫ్ట్లు అందించబడ్డాయి. పిల్లలు తమను తాము నిమగ్నం చేసుకోవడానికి విశాలమైన ఆరుబయట కలిగి ఉంటారు. అయితే పూర్తిగా శాకాహార ఛార్జీలతో షేర్ల బోటిక్ రెస్టారెంట్ ఎవరూ ఆకలితో ఉండకుండా చూస్తుంది. చెన్నైలోని ప్రసిద్ధ శరవణ భవన్ నుండి ప్రేరణ పొందింది. ఒక గొప్ప ఇతిహాసం రెండు అంతస్తుల విల్లు మరియు బాణం నిర్మాణానికి ప్రవేశం బాణం యొక్క ఒక చివర నుండి ఉంటుంది మరియు సందర్శకులు రామాయణంలోని శిల్పాల శ్రేణిని వర్ణించే సెంట్రల్ ఎయిర్ కండిషన్డ్ కాంప్లెక్స్లో త్వరగా చేరుకుంటాయి. శక్తివంతమైన రంగులు, భావోద్వేగాలతో నిండిన మరియు జీవంతో నిండిన డెబ్బై రెండు లామినేటెడ్ మౌల్డింగ్లను దేశంలో వివిధ ప్రాంతాల నుండి వేలాది మంది కళాకారులు రూపొందించారు. వారు వాల్మీకి రామాయణం నుండి డెబ్బై రెండు ఎపిసోడ్లను ఇతిహాసం ప్రారంభం నుండి సన్నివేశాలతో చిత్రీకరిస్తారు. బాలకాండ నుండి యుద్ధకాండ వరకు ప్రతి డెబ్బై రెండు అద్భుతంగా చెక్కబడిన లామినేటెడ్ ఫైబర్ క్రింద ద్విభాషా వివరణ సంఘటనకు పై ఎపిసోడ్ ఇత్తడి పలకలపై చెక్కబడి ఉంది. దీని ప్రయోజనం కోసం ఆడియో మద్దతు కూడా ఏర్పాటు చేయబడింది. యాత్రికులు, పర్యాటకులు త్వరలో అందించబడతారు. తద్వారా ప్రతి ఒక్క సందర్శకుడు రామనారాయణంలో తన స్వంత వ్యక్తిగత అనుభవాన్ని పొందగలరు. బాణం యొక్క కొన వద్ద ఉన్న గ్యాలరీ నుండి ఒకటి ఉంది. ఇక్కడ శ్రీ అభ అభయాంజనేయ యొక్క అరవై అడుగుల భారీ విగ్రహం దాని గొప్పదనం మరియు వైభవంగా ఉంటుంది. తిరుపతి తిరుమల దేవస్థానం ద్వారా ప్రత్యేకంగా దత్తత తీసుకొని నిర్వహించబడుతున్న నివాస వేద పాఠశాల సాధారణ పాఠ్యాంశాలతో పాటు నాలుగు వేదాలపై పాఠాలను అందిస్తుంది. వేదాలు మరియు ఉపనిషత్తులతో ఈ పూర్తి సమయం ఎనిమిది సంవత్సరాల మరియు పద్నాలుగు సంవత్సరాల కోర్సు కోసం సుమారు డెబ్బై మంది పిల్లలు ఇప్పటికే నమోదు చేసుకున్నారు.
రామనారాయణం గుడిలో నిత్య అన్నప్రసాదం, ఉచిత విలువిద్య తరగతులు, ఉచిత ధ్యాన తరగతులు, ఉచిత యోగా తరగతులు, ఉచిత వ్యక్తిత్వ వికాస తరగతులు, ఉచిత భక్తి గ్రంథాలయం, రోజువారీ పూజలు, మహా ఆరతి, నెలవారీ అభిషేకాలు, గోపూజ, శ్రీ సీతారాముల వారి కళ్యాణం, అన్ని పండుగలు జరుపుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.